బాలికలను రక్షించుకుందాం, సమాజ స్థాపన చేసుకుందాం అంటూ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ ఆధ్వర్యంలో గోరంట్ల పట్టణంలో భారీ ఎత్తున బాలికా దినోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ, సత్యసాయి జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్లు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణ కేంద్రంలో ప్రభుత్వ బాలుర హైస్కూల్ ఆవరణలో దాదాపు వెయ్యి మంది బాలికలతో అంతర్జాతీయ బాలికా దినోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల నేపథ్యంలో హైస్కూల్ ఆవరణలో విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు మంత్రి మరియు కలెక్టర్ వీక్షించారు. అనంతరం హైస్కూల్ ఆవరణలో మొక్కలు నాటి గోరంట్ల పట్టణ నడిబొడ్డున గల బస్టాండ్ వరకు విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించి అక్కడ మానవహారం ఏర్పాటు చేశారు. అనంతరం మంత్రి సవితమ్మ మరియు జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్లు మాట్లాడుతూ విద్యార్థులను బాల్య వివాహాలకు దూరంగా ఉంచాలి అని, బాలికలను కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, జిల్లా స్థాయి, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
గతంలో మధ్యాహ్నం పూట భోజనం చేయాలంటే చాలా మంది ఇబ్బంది పడేవారు. మన మన అమ్మాయిలు ఎందుకంటే డైజెషన్ కి ఇబ్బంది పడి అమ్మాయిలు భోజనం చేసేవాళ్లే కాదు మధ్యాహ్నం పూట. మరి ఆ విషయం తెలుసుకొని మన నారా లోకేష్ బాబు గారు ఆల్ వెల్ఫేర్ స్కూల్స్ లోను, ఆల్ హాస్టల్స్ లోను, అంతేకాకుండా డొక్కా సీతక్క పేరు మీద మధ్యాహ్నం పూట కూడా భోజనం పెట్టే అవకాశాన్ని ఈ రోజు ప్రభుత్వం కల్పించింది. కాబట్టి మీరందరికీ తెలియజేసేది ఒకటే, మీరు పర్యావరణాన్ని కాపాడాలి. ప్రతి ఒక్కరూ మీ బర్త్డే కావచ్చు, మీ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా మన బాధ్యతగా, ఎందుకంటే భావితరాల భవిష్యత్తు మంది కాబట్టి మీరు ఇది బాధ్యతగా తీసుకొని పర్యావరణాన్ని కాపాడాలి. అంతేకాకుండా సెల్ సెల్ చూస్తున్నారా? సెల్ వాడుతున్నారా? గట్టిగా నిజాలు చెప్పండి. సెల్ ఎంత అవసరమో అంతే వాడాలి. కూరలో ఉప్పు అయితే మన కూర మన జీవితాలు కూడా పాడైపోతాయి. మన నాలెడ్జ్ కోసమే మీరు సెల్లు వాడాలి. మనకు కావాల్సిన గూగుల్ తెలుసుకోవాలి, పర్యావరణాన్ని కాపాడాలి. అంతేకాకుండా ఈ రోజు స్త్రీ శక్తి పథకం వల్ల కూడా మరి ఉచితంగా మీకు బస్సు సౌకర్యం కూడా కల్పించారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా. కాబట్టి ఇక్కడ విద్యార్థులందరికీ తెలియజేసేది ఒకటే, మీరు ఖచ్చితంగా మనం అన్నింటిలోనూ ఫస్ట్ ఉన్నాం, ఇంకా మన గ్రేడ్ పెరగాలి, మనం అన్ని రంగాల్లోనూ ముందుండటానికి ప్రభుత్వం మనకు సహకరిస్తుంది. కాబట్టి మీరందరూ దీన్ని ఈ మంచి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు అన్ని అందజేసుకొని చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకుంటే పరిశ్రమలు కూడా ఈ రోజు మన పరిశ్రమల శాఖ మంత్రి, మరి ఒక పక్క టీజీ భరత్ గారు, నారా IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈ రోజు పరిశ్రమలు కూడా తీసుకొస్తున్నారనే విషయాన్ని తెలియజేసుకుంటూ మరి ఈ సమాజాన్ని అంతా నేను కోరుకుంటున్నా, మా బాలికల్ని కాపాడాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. గాంధీ గారు కోరుకున్నట్టు మహిళ కాబట్టి మీరు కూడా తల్లిదండ్రులు అందరూ ఆలోచించాలి, సమాజం ఆలోచించాలి. ఈ రోజు మహిళ బాలికలు ఎక్కడుంటే తల్లిదండ్రులకు అంత ఆసరాగా ఉంది. ఎక్కువగా తల్లిదండ్రులే పిల్లలు, పిల్ల ఆడపిల్లలే తల్లిదండ్రులు కూడా బాగా చూసుకుంటున్నారు. మరి దయచేసి బాల్య వివాహాలందరూ
పరిస్థితుల్లో ఆడపిల్లల చదువుకి డబ్బులు ఖర్చు పెట్టడానికి వెనకడుగు వేయడం, ఆడపిల్లల్ని ఆటల్లో కానీ లేదంటే వేరే మిగతా రంగాల వైపు వెళ్తుంటే కొంత నిరుత్సాహపరచడం అనేది జరుగుతుంటుంది సామాజికంగా. సో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆడపిల్లల విద్య కోసం అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. తల్లికి వందనం కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఎందువల్లంటే ఇంటర్మీడియట్ లో కూడా ఆడపిల్లలకి మధ్యాహ్న భోజన పథకం ప్రవేశపెట్టబడింది. ఎందుకంటే ఆడపిల్లలు చదువుకుంటేనే ఆ సమాజం ముందుకు వెళ్తుంది. సో ఆడపిల్లలు నిజంగా నేను చూస్తున్నాను, అన్ని జిల్లాల్లో చూస్తున్నాను, అబ్బాయిల కన్నా అమ్మాయిలే చదువులో బాగుంటున్నారు, ఆటల్లో బాగుంటున్నారు, ఈవెన్ సాంస్కృతిక రంగాల్లో కూడా చాలా బాగుంటున్నారు. సో మనందరం కూడా ఆడపిల్లల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి మనందరం కృషి చేయాలి. అందుకే నేను ఒక రెండు స్లోగన్స్ చెప్తాను. చదువు, బాల్య వివాహాలు వద్దు, చదువే ముద్దు. బాల్య వివాహాలు వద్దు, బాలికల భద్రత. సో జై హింద్. ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యుల్ని
Thank you sir. సన్మాన కార్యక్రమం జరుగుతున్నది ఇక్కడ బాలికా దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ పాఠశాల గోరంట్ల
మనం మనం కలుద్దాం. మనం మనం చిన్నపిల్లలకి కొంచెం ఎంకరేజ్ చేద్దామని మేడం ఉన్నారు కదా, ఒక్కసారి తప్పుకుంటే అందరూ వెనక్కి వచ్చి మేడం మీరు ఒకసారి రావాలి అక్కడికి.
జరుగుతున్నది ఇక్కడ బాలికా దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ పాఠశాల గోరంట్ల.
మనం మనం కలుద్దాం. మనం మనం చిన్నపిల్లలకి కొంచెం ఎంకరేజ్ చేద్దామని మేడం ఉన్నారు కదా, ఒక్కసారి తప్పుకుంటే అందరూ వెనక్కి వచ్చేస్తారా?
అమ్మాయికి ధన్యవాదాలు. అలాగే మేడం గారు కూడా ఈ బాలికా దినోత్సవం సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కార్యక్రమానికి హాజరైన అతిథులందరికీ, అన్ని శాఖల అధికారులందరికీ కూడా మహిళా అభివృద్ధి కార్యక్రమంలో పన్నెండు అంశాలతో కూడినటువంటి అంశాలను.
దినోత్సవం అంతర్జాతీయ బాలికా దినోత్సవం, అంతర్జాతీయ బాలికా దినోత్సవం.
బాల్య వివాహాలు వద్దు, చదువే వద్దు. కొంచెం ముందుకు రావాలి. అక్కడ అక్కడ ఉండండి, అక్కడ ఉండండి, అక్కడ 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 అక్కడ.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బాలికా దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అమ్మాయిలు.